లోక మలినం మీకు, లోకమలినం మనకి ఎట్లాంటిదైనా లోకంతో కలిసినప్పుడు, పండుగలు, పద్ధతులు, ఆచారాలు పాలు పొందినప్పుడు, అట్లా పాలు పొందినప్పుడు ఆ లోక సంబంధమైన ఆచారం మనకు అంటుంది, అపవిత్రత అంటుంది. కాబట్టి మనం ఏం చేద్దాం? లోకానుసారంగా మనము బ్రతకొద్దు, లోక ఆచారం చొప్పున బ్రతకొద్దు. అర్థమవుతుందా? లోక ఆచారాలు అంటే పండుగల్లో, ఫంక్షన్లో మనకు తగులుతూ ఉంటాయి కాబట్టి, సావుల్లో, దినాల్లో తగులుతూ ఉంటాయి కాబట్టి నువ్వు ప్రత్యేకం, నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. చాలామందికి బాధ, అయ్యా మా అత్త చచ్చిపోయింది, మా మామ చచ్చిపోయింది, అయ్యా గుండు కొట్టుకోవాలి, అయ్యా ఇంకోటి చేసుకోవాలి, ఇంకోటి చేసుకోవాలి. అది లోకాచారం. నీళ్ళ మునగాలయ్యా, లోకాచారం. దినాల దగ్గరికి వెళ్ళి ఏం పోయాలి? అంతకుముందు మందు పోసేది, కళ్ళు పోసేది, ఇప్పుడేం పోస్తున్నారు వీళ్ళంతా? అంటే ఆచారం ఇటు మార్చి, అయ్యా మేము పాలు పోస్తున్నామయ్యా. ఎవరికి పోస్తున్నావో చెప్పు మరి, అది ఎవరికి పెట్టినావో చెప్పు. ఏమన్నాడు బైబిల్? ఏం చెప్తుంది? కొరింథీ దయ్యములకు ఏం చేస్తున్నట్టు రా? దయ్యములకు బలులు అర్పిస్తున్నారు, దయ్యములకు మొక్కుతున్నారు, దయ్యములకు సాగిల పడుతున్నారు. అరే ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా మనకి? హల్లెలూయా, హల్లెలూయా. ఫంక్షన్లు అప్పుడు పూసుకోవడం, రాసుకోవడం, పసుపులు ఏం పూసుకుంటారమ్మా, ఏం రాసుకుంటారమ్మా? ఒకళ్ళ మీద అసలు తయారు చేసే పిల్లకు పోయారు వీళ్ళంతా. ఈ తెలుగు చూడు, ఆ తయారు చేసే పిల్లలు పక్కకు కూర్చోబెట్టుగా వీళ్ళే పూసుకుడు, రాసుకుడు, నీళ్లు గుప్పుకునుడు, వాళ్ళ ఆట, వాళ్ళ సరదా, మామూలుగా ఉన్న వాళ్ళ సరదాలు. ఇవి వద్దంటే సంఘానికి రారు. పాస్టర్కి అట్లా చెప్తాడా అవ్వా, పాస్టర్కి ఇట్లా చెప్తాడా అవ్వా, స్నానాలు చెప్పేద్దావా, మంగళ స్నానాలు పోయేద్దావా? అది ఎవరిది నాన్న? అది అందులో ఆచారం అని క్లియర్గా మంగళంలోనే, మంగళంలోనే, ఆ మంగళంలోనే ఉన్నది, ఆ మంగళమే మంగళంలోనే ఉన్నది, మంగళ స్నానం అనే ఆచారం అలానే ఉన్నది. ఈ పిచ్చి పిచ్చి వ్యవహారాలు, ఈ లోక వ్యవహారాలు చేయొద్దు. మీకు ఒక విషయం చెప్పనా, అద్భుతమైన విషయం. ఒక అన్యురాలు మాట్లాడింది నిన్న యూట్యూబ్లో, ఒక అన్యురాలు మాట్లాడింది. ఛీ, మంగళ స్నానం కాదన్నది, ఇది మంగళ స్నానం కాదు, అమంగళం, అపవిత్రం చేస్తున్నారని ఒక అన్యురాలు మాట్లాడింది. మన ధర్మాన్ని ఏం చేస్తున్నారు మీరు అని తిట్టింది, ఆమె తిట్టింది. అన్యురాలు ఆమె తిడితే మనకెందుకు ఉండదురా బుద్ధి? ఈ క్రైస్తవునికి ఎందుకు ఉండదురా బుద్ధి? అది అన్యాచారం అని క్లియర్గా చెప్తుంది. ఆ ఆచారంలో పాలు పొందుతావు, అంటుకుంటావు, ఆ అపవిత్రతను అంటుకుంటావు, ఆ అపవిత్రతను, లోక అపవిత్రతను అంటుకుంటావు. పరిశుద్ధురాలిని, దేవుని బిడ్డని అని ఎదవేషాలు నాటకాలు చేస్తావు ఇక్కడ. తప్పునానా? తప్పు. ఈ లోక మలినము, లోక అపవిత్రత ఏది అంటకుంటా జీవించుటే నిజమైన భక్తి. ఈ లోక అపవిత్రత అంటించుకున్నవాడే భక్తిహీనుడు. వాళ్ళకేముంది ఇప్పుడు చెప్పండి? తీర్పు. లోక సంబంధమైన ఆచార, లోక సంబంధమైన పండుగ, లోక సంబంధమైన పద్ధతిలో వాటి వెంట నడిచిన వానికి తీర్పున్న జాగ్రత్త. మీరు భక్తి పరులు కాదు, భక్తిహీనులు. హల్లెలూయా, హల్లెలూయా.